చూస్తున్న కాయలు రాములక కాయలు. రాములక కాయలను విత్తనాల నుండి నారు పోయడం జరిగింది. నారు పోసిన తర్వాత నారును పీకడం జరిగింది. పీకిన తరువాత ఇది వేరే చోట పెట్టడం జరిగింది. చూస్తున్నారు కదా, రాములక చెట్ల నారు. ఇక్కడ నాటడం జరిగింది. నాటిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇది పెరిగి కాండంతో సహా ఏకంగా నాలుగు మీటర్లు ఎత్తు పెరుగుతూనే ఉన్నది. చూస్తున్నారు కదా ఎలా ప్రాకిందో. ఇది ఈ మల్లె చెట్టు తీగ సహాయముతో పెరుగుచూ ఉన్నది. చూస్తున్నారు కదా తన ఆకులతో గోడ పైన ఎలా ప్రాకిందో చూడండి. తీగలాగా వచ్చిన తర్వాత ఆకుల ద్వారా కాండము ఏకంగా నాలుగు మీటర్ల పొడుగు పెరుగుతూనే ఉంది. పొడుగు పెరుగుతూనే ఉంది. కాయలు ఇలా ఉంటాయి. చూస్తున్నారు కదా ఈ చెట్టు ఎలా ఉంది. ఆకులు, రెమ్మలు, కొమ్మలు, పసుకలు, పండ్లు ఇవన్నీ తినడానికి చాలా రుచికరంగా ఉంటాయి, మంచిగా ఉంటాయి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇది రాములక పండ్ల చెట్టు, టమాటా చెట్లు అంటాము. చూస్తున్నారు కదా, చూడండి. వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ పంపించండి. మరెన్నో వీడియోలు పంపిస్తూనే ఉంటాము. ఇవి వీటిని తెంపుకొని కూర వండుకోవడానికి వీలుగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి టమాటా కా చిన్న రాములక పండ్లు అంటాము. రాములక పండ్లు చూడండి, చూస్తున్నారు కదా. ఇది ఏకంగా తీగలాగా ప్రాకుతూ ఉన్నది. మొట్టమొదటిసారిగా దీనిని చూడడం జరిగింది. దాదాపు రెండు మూడు ఫీట్ల కన్నా ఎక్కువగా ఉండవు, కానీ ఇది ఏకంగా పద్నాలుగు ఫీట్ల పొడవు ఉన్నది. పద్నాలుగు ఫీట్ల పొడవు ఉన్నది. ఇది తీగ సహాయంతో పెరుగుతూనే ఉన్నది. చూడండి ఎలా పెరుగుతుంది, ఎలా దీని కొస ఇంకా పెరుగుతూనే ఉన్నది.